బీఆర్ఎస్ ఎమ్మెల్యే మాజీ మంత్రి జగదీశ్వర్ రెడ్డిపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేయాలని నాచారం పోలీస్ స్టేషన్లో నాచారం డివిజన్ కాంగ్రెస్ ఎస్సీసెల్ నాయకుడు హెచ్ఆర్ మోహన్ ఫిర్యాదు చేయడం జరిగింది. తెలంగాణ రాష్ట్ర Congress party S C cell convener H R Mohan మాట్లాడుతూ, మొన్న జరిగిన అసెంబ్లీ సమావేశంలో దళిత స్పీకర్ గడ్డం ప్రసాద్ పైన జగదీశ్వర్ రెడ్డి అనుచిత వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తూ, మొదటి నుండి బీఆర్ఎస్ పార్టీ నాయకులు దళితులను కించపరుస్తూనే ఉన్నారని, జగదీశ్వర్ రెడ్డి పైన ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేసి వెంటనే అరెస్టు చేయాలని పోలీస్ శాఖను కోరారు.
జగదీశ్వర్ రెడ్డిపై వెంటనే, జగదీశ్వర్ రెడ్డిపై వెంటనే, జగదీశ్వర్ రెడ్డి వెంటనే, జగదీశ్వర్ వెంటనే, జగదీశ్వర్ రెడ్డి గారు వెంటనే, జగదీశ్వర్ రెడ్డి వెంటనే. నాచారం డివిజన్ పరిధిలోని నాచారం పోలీస్ స్టేషన్లో నిన్న పదమూడు తారీఖు నాడు జరిగినటువంటి అసెంబ్లీలో జరిగినటువంటి ఏదైతే జగదీశ్వర్ రెడ్డి గారు ఎమ్మెల్యే గారు స్పీకర్ గారిపై గడ్డం ప్రసాద్ గారిపై చేసినటువంటి అవమానమైన వ్యాఖ్యలు, వాటిపైన ఒక దళితుడిని ఒక స్పీకర్ స్థాయిలో ఉన్నటువంటి గడ్డం ప్రసాద్ గారిని అవమానించినట్టుగా మేము భావిస్తూ వారిపై నాచారం పోలీస్ స్టేషన్లో అట్రాసిటీ కేసు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అయితే ఈ సందర్భంలో నేనేం చెప్తున్నానంటే మిత్రమా, ప్రతిసారి కూడా బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ కోన్ కంపెనీ దళితుల్ని అవమానపరుస్తూనే ఉంది. గతంలో మీరు పది సంవత్సరాలను గమనించినట్టయితే సిరిసిల్ల ప్రాంతంలో మొదలై సిరిసిల్లాలో లారీ ధ్వంసం కేసులో దళితులు నిరికిచ్చి వారిపై లారీలు ఎక్కించి వారిపై కేసులు పెట్టించి వారికి థర్డ్ డిగ్రీ యూజ్ చేసి వాళ్ళని జైలు పాలు చేసినటువంటి ఘన చరిత్ర కేటీఆర్ గారిది. దళితుల్ని అవమానపరుస్తూనే ఉంటారు. అదే రకంగా కేసీఆర్ గారు అదే కేసులో మా ఎవరైతే భారతదేశానికే జాతికే తలమానికైనటువంటి మా గొప్ప నాయకుడు బాబు జగ్జీవన్ రామ్ గారి కూతురు మాజీ లోక్సభ స్పీకర్ పార్లమెంట్ స్పీకర్ అయినటువంటి మీనా కుమారి గారు వారిని పరామర్శించడానికి రావడం వచ్చిన సందర్భంలో వారిని కూడా అవమానపరచడం జరిగింది. అదేవిధంగా మీరు చూసుకున్నట్టయితే సిరిసిల్లది అయిపోయింది, మీనా కుమారిని కానీ అవమానపరిచినారు. అదే మాదిరిగా ఏదైతే శ్రీనివాస్ గౌడ్ గారు మహబూబ్నగర్ జిల్లాలో ఒక బ్యాటరీ కంపెనీ విషయంలో దళితులు దరిద్రులని అవమానపరిచిన చరిత్ర కూడా కేసీఆర్ గారిదే. అట్లాగే మీరు చూసుకున్నటువంటి కంటోన్మెంట్ విషయంలో సాయన్న గారు దాదాపు ఐదు సంవత్సరాలు ఐదు పర్యాలు అంటే దాదాపు ఇరవై ఇరవై సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉన్నటువంటి ఒక దళిత ఎమ్మెల్యే గారు వారు అంత వాళ్ళు చనిపోయిన సమయంలో కనీసం వారు అంత్యక్రియలు హాజరు కాకపోగా వారికి అధికార లాంఛనాలతో చేయలేదు. కానీ ఆంధ్రలో వచ్చినటువంటి కైకాల సత్యనారాయణ, సూపర్ స్టార్ కృష్ణ, మా కృష్ణంరాజు వాళ్ళని మట్టుకు అంత్యక్రియలు చేయడం జరిగింది. దళితుల జాతి దళిత జాతి ఆనిముత్యమైనటువంటి సాయన్న గారి అంత్యక్రియలు కూడా అధికారికంగా చేయలేదు. అదే మాదిరిగా వాళ్ళ పార్టీలో చెందినటువంటి రాజయ్య గారిని కూడా ఒక నెల రోజులు మినిస్టర్ ఇచ్చి ఆయన చేస్తున్నటువంటి గొప్ప పనులు చూసి ఓర్వలేక దళిత జాతిపై ఒక ఒక వారిపై దళిత జాతి అంటే ఒక పురుగుల కంటే హీనంగా చూస్తున్నటువంటి బీఆర్ఎస్ పార్టీ తనను కూడా మంత్రి పదవి నుండి తీసేయడం జరిగింది. అదే రకంగా మీరు చూసుకున్నట్టు పోతే చూస్తూ పోతుంటే నిన్న అసెంబ్లీలో కూడా ఒక రాజ్యాంగబద్ధంగా, ఒక ప్రజాస్వామ్యబద్ధంగా, ఒక పార్లమెంటరీ సెక్షన్గా గవర్నర్ వ్యవస్థను గౌరవించారు, పార్లమెంటరీ వ్యవస్థను గౌరవించారు, రాజ్యాంగాన్ని గౌరవించారు. ఒక స్పీకర్ స్థానంలో ఉన్నటువంటి ఒక స్పీకర్ గారు గడ్డం ప్రసాద్ గారిని అవమానపరచడం అంటే ఒక గడ్డం ప్రసాద్ గారిని అవమానపరచడం కాదండి, యావత్తు దళిత జాతిని అవమానపరిచినట్టుగా మేము భావిస్తున్నాం. అందుకే ఈరోజు ఈ నాచారం పోలీస్ స్టేషన్ దళిత జాతులందరికీ, దళిత సంఘాలందరికీ పిలుపునిస్తున్నాం మిత్రమా, ఇది కేవలం గడ్డం ప్రసాద్ గారి ఇష్యూ కాదు, ఇది మన జాతి ఇష్యూ. ఒక చిన్న కాకికి ఏమైతే కాకులను ఏకమవుతాయి, అది గమనించి ఈరోజు గడ్డం ప్రసాద్ అన్నకు అవమానం అంత ఇంత కాదు. ఈరోజు కేసీఆర్ ఖుద్ ఒక ఇలబడే పరిస్థితి, ఒక స్పీకర్ స్థానంలో నిలబెట్టే కాంగ్రెస్ పార్టీ తనను అవమానపరిచినటువంటి బీఆర్ఎస్ పార్టీకి తగిన బుద్ధి ఈ పార్టీలందరూ ఏదైతే బీఆర్ఎస్ పార్టీకి ప్రత్యేకంగా దళిత సంఘాలు బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉంది. నేను మరొకసారి అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, ఇది కేవలం గడ్డం ప్రసాద్ గారి అంశం కాదు, ఇది దళిత జాతి ఆత్మ గౌరవానికి సంబంధించిన అంశం. కాబట్టి ఖచ్చితంగా మనందరం ఈ యొక్క అంశాన్ని లేవనెత్తి B R S party and co K C R, Jagadishwar Reddy అందరు కూడా ప్రసాద్ గారిని దళిత జాతిని క్షమాపణలు అడిగిన దాకా ఇడవద్దని చెప్తూ ఈ సందర్భంగా ఈ మీడియా మిత్రులు కూడా మరి కూడా మీ మీడియా మిత్రులు కూడా చిన్న ఒక విజ్ఞప్తి చేస్తున్న మిత్రులారా, దయచేసి ఈ యొక్క విషయానికి ఇక్కడ కాపకుండా ఇది క్షేత్రస్థాయికి తీసుకెళ్లాల్సిన బాధ్యత మీ పైన కూడా ఉంది కాబట్టి మిమ్మల్ని కూడా విజ్ఞప్తి చేస్తూ సెలవు చేసుకుంటున్నాను.